Sir చెప్పండి, ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డిని ఈసారి ఓడిస్తా అన్నాడు పవన్ కళ్యాణ్.
Pawan Kalyan package star sir, అతని గురించి మాట్లాడుకోవడం చాలా తక్కువ, మాట్లాడడం కూడా వేస్ట్.
ఒకటండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు, నేను ప్యాకేజ్ తీసుకున్నట్టు అసలు ఎక్కడైనా సరే నిరూపించండి, లేకపోతే ఇప్పుడు మీ పార్టీ ఎవరైతే ఉన్నారో వైసీపీ చెప్పుతో కొడతా అంటున్నాడు.
ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పాడు, రెండు వేల తొమ్మిదిలో ఏం చెప్పాడు? నాకు చంద్రబాబు నాయుడికి అసలు పొత్తు లేదు, చంద్రబాబు నాయుడు నన్ను అట్టంటే అట్ట మాట్లాడుతున్నాడు, వంపు గట్ట అట్టెట్లా అంటున్నాడు కదా. మరి మళ్ళీ వీళ్ళు ఎందుకు గెలిచాడు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు నమ్ముకుంటే వచ్చే సీట్లు కూడా రావు అతనికి, ఒక్క సీటు కూడా రాదు. ఒంటరిగా పోటీ చేస్తే కప్ప జాలిపడన్నా వేసేవాళ్ళు, ఇప్పుడు అది కూడా లేదు పరిస్థితి.
మరి అటు చూస్తే మరి ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, దాదాపు బీజేపీ పొత్తు కూడా ఖరారు అవుతుంది. ముగ్గురు ఏకమై జగన్ పరిస్థితి ఏంది?
ఇంకొక ఆరుగురు ఏకమైనా ఏం కాదు జగన్మోహన్ రెడ్డి గారికి.
ఎందుకంటే అంత గట్టిగా చెబుతున్నాం.
సంక్షేమ పథకాలు అలా పనిచేస్తున్నాయి, ప్రజల మధ్యకి వెళ్తున్నాయి. అమ్మఒడి కానీ, నాడు నేడు కానీ, విద్యా వ్యవస్థ కానీ, ఆరోగ్యం కానీ అన్నీ కూడా ప్రజల దగ్గర ప్రతి ఇంటికి డోర్ డెలివరీ డోర్ డెలివరీ జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డినే ఇష్టపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటారు.
మరి ఇప్పుడు అటు చూస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సింగిల్గా పవన్ కళ్యాణ్ పార్టీలు స్థాపించారు. జగన్మోహన్ రెడ్డి గారు అరవై మూడు నుంచి వాళ్ళ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిపించి ముఖ్యమంత్రి అయ్యాడు. పవన్ కళ్యాణ్ ఎందుకు అలా పార్టీ నుంచి పోటీ కూడా చేయలేకపోతున్నాడు సింగిల్గా?
సార్ అతనికి చేత కాదు, పాపం ఏదో యాక్టింగ్ చేసుకునేవాడిని తీసుకొచ్చి అతను కావాలని చెప్పేసి ఇది చేస్తున్నాడు తప్పితే అతనికి అటువంటి ఇది డిపాజిట్ కూడా రాదని మేము విశ్వసిస్తున్నాం.
మరి ఒకసారి అంటే చూడు చంద్రబాబు ఈసారి జగన్ కంటే ఎక్కువ ఇస్తాను అంటున్నాడు పథకాలు.
చంద్రబాబు నాయుడు ఏం చూడాలి, ఆల్రెడీ ముప్పై ఏడు సంవత్సరాలు ప్రజలందరూ చూసి చూసి అలిసిపోయి సొంగబడింది. ఏదన్నా ఒక పథకం చేశాడా? రుణమాఫీ అన్నాడు, దేనికన్నా ఉపయోగపడిందా? పోనీ ఒక పని చేయండి, ఒక్క ఒక మాట చెప్పండి మీరు, ఏదైనా ఒక పథకం చెప్పుకొని అతను నేను ఇదిగో ఈ పథకం ద్వారా నేను ముందుకెళ్తున్నాను, ఒక్క పథకం అమ్మఒడి లాంటిది కానీ, విద్యా వ్యవస్థ కానీ, ఆరోగ్యం కానీ ఏదైనా ఒక పథకాన్ని తీసుకొని ఒక్క పథకం అయినా ఇదిగో నేను చేశాను, నేను వెళతాను ముందుకి అనే పరిస్థితి ఏమైనా ఉందంటారా? ఏమీ లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు నమ్మే పరిస్థితి లేదు. ప్రజలు రాబో రోజుల్లో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి సింగిల్గా ఒంటరిగా వన్ సైడే ఓటేస్తారని చెప్పి మేము విశ్వసిస్తున్నాం. Thank you.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.